ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్తో అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేసేద్దాము. ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసేసుకున్న చికెన్ అయితే బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్లోకి అయితే ఈ బిర్యానీ దినుసు అయితే అన్నీ వేసేసుకుందాం. ఇదైతే మిక్సీలో పట్టుకున్న తెల్లగడ్డ, అల్లము, పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. కావలసినంత కరివేపాకు కూడా వేస్తున్నా. టమోటాలు కూడా వేస్తున్నా. పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకొని నిమ్మరసం కూడా పిండేసుకుందాం. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాం. ధనియాల పౌడరు, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా కూడా వేసేసుకుందాం. పసుపు, సాల్ట్, కొంచెం గరం మసాలా, రెండు స్పూన్ల వరకు పెరుగు కూడా యాడ్ చేస్తున్నా. అయితే ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన ఆయిల్ అండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు చికెన్ కలుపుకోవడం అయితే అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బాస్మతి రైస్ని అయితే ఉడికిచ్చేసుకుందాం. ఇప్పుడు బాస్మతి రైస్ ఉడికించుకోవడానికి అయితే నేను ఈ వాటర్లోకి బిర్యానీ దినుసు అయితే వేసుకుంటున్నా. దీంతో పాటు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అలాగే పుదీనా కూడా అయితే వేసాను అనమాట. ఇంకా కొంచెం సాల్ట్, తర్వాత సగం భాగం వరకు నిమ్మరసం కూడా పిండేసుకొని దాంట్లోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నా. ఈ బియ్యం ఏమో నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యంని కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ బియ్యాన్ని అయితే స్టవ్ పైన పెట్టేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు బియ్యం ఉడికేంత వరకు అయితే ఉడికిచ్చేసుకుందాము. బాస్మతి రైస్ కూడా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని అయితే చికెన్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఉడికిచ్చేసుకున్న బాస్మతి రైస్ని అయితే దీంట్లో వేసేసుకుందాం. రైస్ వేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని దాంతోపాటు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఇంకా సన్నగా కట్ చేసుకున్న పుదీనాతో పాటు బిర్యానీ మసాలా కూడా నేను కొంచెం అయితే వేసాను అనమాట. బిర్యానీ మసాలా వేసుకోవాలనే ఏం లేదు, లైట్గా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఫుడ్ కలర్ అయితే నేను యాడ్ చేస్తున్నా, ఎల్లో ఫుడ్ కలరు, ఇంకా రెడ్ ఫుడ్ కలర్ కూడా వేసాను అనమాట. ఫుడ్ కలర్ అయితే పూర్తిగా ఆప్షనల్, వేస్తే వేయచ్చు లేకపోతే లేదు. వీటితో పాటు నెయ్యి కూడా వేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల.
ఇప్పుడు ఆవిరేమి బయట పోకుండా మూత అయితే పెట్టేసుకుందాము. లో ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. ఫార్టీ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్లే. రైస్ కూడా మంచిగా బాగా కుక్ అయిపోయింది. బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్లే. ఈ బిర్యానీని అయితే ఇప్పుడు పెద్ద ప్లేట్లో అయితే కుమ్మరిచ్చేసుకుందాం. ముక్క కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. వేడి వేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకుని అయితే టేస్ట్ చేసి అయితే చెప్తాను ఎలాగొచ్చింది ఏమన్నది. బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. ఈజీ అండ్ టేస్ట్ అండ్ తక్కువ టైంలో అయితే బిర్యానీ అయిపోతుంది. నెక్స్ట్ ఏ రెసిపీ చేసుకుంటే బాగుంటుందో అన్నది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.